చేశారు. ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇంత మంచి కార్యక్రమం కూడా మా మండలంలో ఈరోజు మినిస్టర్ కార్యక్రమం ఉంది, ఉమ్మడి సంజయ్ రాజు గారిది. మా బ్రదర్ చెప్పాడు, ఒక్కసారి మాది కూడా విజిట్ చేయి బ్రదర్, ఇది పరిస్థితి అని చెప్పాడు. సరే, మనలో అసలు ఎంప్లాయీస్ యూనియన్ కూడా ఒకసారి కలిస్తే బాగుంటుందని నేను కూడా మరి మీ దగ్గర రావడం జరిగింది. విషయం ఏంటంటే, మన వాళ్ళు చాలా సంఘాలు ఉంటాయి, అందరూ మీటింగ్లు పెడుతుంటారు. మీటింగ్ పెట్టేసి అక్కడ మాట్లాడుకుంటారు, వెళ్ళిపోతారు. తర్వాత దాని మీద తీర్మానం చేసింది ఏంటి, మనం ఏం పనులు చేయాలి, మన కులానికి ఏ రకంగా ఉపయోగపడాలి అనేది ఎక్కడ కనిపించట్లా. ఇప్పుడు నా ఊరు ఉంది, నాలుగు ఇళ్ళు ఉన్నాయి మా ఎస్టీ అంటే ఎరుకుల వాళ్ళు 4 ఇళ్ళు. కానీ నా ఊరికి సేవ చేసుకుంటాను నేను. పొలిటికల్గా నా ఊరికి నేను సేవ చేసుకున్నా. నేను సర్పంచ్ ఉన్న టైంలో 100% సీసీ రోడ్లు వేసాను. అంటే నేనేమంటానంటే, మీరు తీర్మానం చేయండి. ఇప్పుడు మనకి కార్పొరేషన్ లేదు, ఎరుకుల కార్పొరేషన్ ఇంతవరకు లేదు, ఇంతవరకు తీర్మానం చేసేవాళ్ళు లేరు. ఎరుకుల భవనం లేదు మన రాజాల్లో, దానికి తీర్మానం చేసేవాళ్ళు లేరు. అలాగా మనకొచ్చే ఏ స్కీమ్స్ అయితే ఉన్నాయో ఆ స్కీమ్స్ మీద పోరాడే వాళ్ళు లేరు. ఎగ్జాంపుల్ ఇందాక రాంబాబు గారు చెప్పారు, ఒక యూనిట్గా మన ఆంధ్రప్రదేశ్లోనే ఒకవేళ ఇక్కడే ఎన్టీఆర్ జిల్లా కానీ ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ ఒక విలేజ్ తీసుకుందాం. పాపులేషన్ ఎక్కడైతే ఉందో మన ఎరుకుల క్యాస్ట్, అక్కడ ఆ పాపులేషన్ ఉన్న విలేజ్ని మనం దత్తత తీసుకుందాం. దత్తత తీసుకొని ప్రభుత్వం నుంచి రావాల్సిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ను వాళ్ళకి ప్రొవైడ్ చేసే విధంగా మనం పోరాడదాం. ఎందుకంటే మేము ప్రభుత్వంలో ఒక భాగం, మేము పార్టీలో ఒక భాగం, మీరు ఎంప్లాయీస్. ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, కానీ ఎంప్లాయీస్ ఎప్పుడు ఉండాల్సిందే, ప్రజలకు సేవ చేయాల్సిందే. 5 సంవత్సరాలు మేము ఉంటే 5 సంవత్సరాలు వాళ్ళు ఉండాలి, వేరే వాళ్ళు ఉండాల్సి వస్తుంది. కాకపోతే మా బాధ ఏంటంటే, నేను నా కులానికి సహాయం చేయలేకపోతున్నాననే ఫీలింగ్ నాలో ఉంది. నా కులం నిజంగా నా రేపల్లో పుట్టుంటే ఎక్కువ మంది ఉంటే ఇంకెక్కువ సేవ చేసుకున్నామని అనుకునేవాడిని. మీరు ఏ అయితే ఉన్నాయో అది తీర్మానం చేయండి. చేస్తే కన్సల్ట్ ఏ మినిస్టర్ కలవాలో చెప్పండి, నేను అపాయింట్మెంట్ తీసుకుంటాను, దాని మీద పోరాడతాం, అవి తీసుకొద్దాం. మీరు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేస్ అయినా సరే, సార్ మనం పలానా దగ్గర ఈ రకంగా ఉందని చెప్తే, లైక్ ఇప్పుడు గద్దె రామ్మోహన్ రావు గారు ఉన్నారు, చాలా ఆప్యాయతంగా ఉంటారు, వెళ్దాం ఒకరోజు కూర్చోదాం. మీరు చెప్పిన మీరే ఒక డేట్ తీసుకోండి, ఒక సెలవు రోజు మీరు డేట్ తీసుకుంటే లైక్ అక్కడ కూర్చొని మనం సమస్యని ఒక అర్ధగంట ఇవ్వండి సార్, మేము మాట్లాడాలి, ఒక ఎంప్లాయీస్గా మా ఎస్టీ వాళ్ళ ఒక సమస్యలు ఉన్నాయి ఈ రకంగా ఉన్నాయి అని మేము చర్చికి తీసుకొచ్చి ఆయన కూర్చోబెట్టి మనం మాట్లాడితే కంపల్సరీగా ప్రాబ్లం సాల్వ్ అవుతాయి. నాది యాక్చువల్గా తిరువూరు నియోజకవర్గం.
మొన్న నీటి సంఘాలు ఎలక్షన్కి వెళ్తే నాకు ఆపోజిట్ రెడ్డిస్, చౌదరీస్ అందరూ నా వెనక నిలబడ్డారు, ఎమ్మెల్యేలు నా వెనక నిలబడ్డారు. చెప్పాలంటే తెలుగుదేశం గవర్నమెంట్ కానీ, వైఎస్ఆర్ గవర్నమెంట్ కానీ, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇప్పుడు వరకు ఎస్టీకి డీసీ చైర్మన్ పదవి అనేది ఇప్పుడు వరకు ఇవ్వాల. ఫస్ట్ టైం ఇప్పుడు డీసీ చైర్మన్ ఇవ్వటం, ఈ గవర్నమెంట్లో డీసీ చైర్మన్ ఇవ్వటం ఫస్ట్ టైం. అందరూ ఈ డీసీ చైర్మన్ ఎక్కువ ఓసీ కేటగిరీలో ఉంటారు, ఓసీ కేటగిరీలో ఈ డీసీ చైర్మన్ ఉంటారు ఎక్కువ. నేను డీసీ చైర్మన్ అయింది నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్కి నేను డీసీ చైర్మన్. కాబట్టి నేను ఏమంటానంటే ఇప్పుడు మీరందరూ కలిసి ఏ అయితే ఉన్నాయో, ఇప్పుడు మనకి ఎరుకుల కార్పొరేషన్ లేదు, ఆ ఎరుకుల కార్పొరేషన్ పట్టుబడదాం. మనం కార్పొరేషన్ వస్తే మన కులమన్నా బాగుపడుతుంది. అది తీర్మానం చేయండి, మనం కలుద్దాం. ఎరుకుల భవనం లేదు, మనం మీటింగ్లు పెట్టాలి. లైక్ ఒకసారి నేను కూడా సాంబశివరావు గారు చెప్తున్నా, సార్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చాలా చోట్ల మన ఇరిగేషన్ స్థలాలు ఉంటాయి, ఒక 5 సెంట్లు అడగండి, ప్రభుత్వానికి లెటర్ రాయండి, మనం మీటింగ్ అక్కడ పెట్టుకోవచ్చు, లీజుకు తీసుకోవచ్చు. ఎక్కడెక్కడని కాదు, ఇప్పుడు పార్టీ ఆఫీసులు ఉన్నాయి, వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ కానీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కానీ లైక్ ఏం చేస్తున్నారు వాళ్ళు? గవర్నమెంట్ ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలని లీజుకు తీసుకుంటున్నారు, అక్కడ పార్టీ ఆఫీసులు ఓపెన్ చేసుకున్నారు. అలాగే మనం కూడా లీజు తీసుకుందాం. చాలా చోట్ల ఇరిగేషన్ స్థలాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి వాస్తవం చెప్పాలంటే. 5 సెంట్లు అడగండి, దాని ఫండింగ్ మనం తీసుకొద్దాం, నేను మాట్లాడతా, ఫండింగ్ తీసుకొద్దాం. ఆ ఆప్షన్స్ ఉన్నాయి, మనం చేసుకోలేకపోతున్నాం, ఆపర్చునిటీస్ ఉన్నాయి, మనం చేసుకోలేకపోతున్నాం. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మనం ప్రజాసేవ ఏ రకం చేయాలో ముందుకెళ్ళాలి. మనం మీటింగ్ పెట్టడమే కాదు, మీటింగ్లో మనం ఏం తీర్మానాలు చేయాలో ఆ తీర్మానాలు చేయండి. నేను మాట్లాడతాను, లైక్ ఎమ్మెల్యే కానీ మంత్రి గారితో మనం మాట్లాడి మనం ముందుకెళ్దాం. ఒకరోజు అపాయింట్మెంట్ ఇప్పిస్తాను, మనం దాని మీద పోరాడి అవి సాధించుకుందాం. మనం మీ అందరి సహకారం కావాలి, మీ అందరి సహకారం లేని నేను ఒక్కడిని ఏం చేస్తాను? కాబట్టి మీకు కూడా నేను ఏం చెప్తున్నానంటే, మన ఎస్టీ ఎంప్లాయీస్గా నేను కూడా ఏం చెప్తున్నానంటే, నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ తరఫున నాకు ఒక అవకాశం ఇవ్వండి. నా వల్ల పని అవుతుందా లేదా అని మీరే గమనించండి. నా వల్ల పని అయిద్దా అవదా అనేది మీరు కూడా డిసైడ్ చేయండి. నాకు పని అయితే వెల్ అండ్ గుడ్, పని అయింది 100% అయింది. పోరాడకపోతే ఏది అవ్వదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పేపర్ పెన్ను, పేపర్ పెన్ను ఇవి ఉంటే ఏ ఎమ్మెల్యే అయినా దలుస్తాడు, ఏ మినిస్టర్ అయినా దలుస్తాడు. నేను ఒకటే దాన్ని ఎక్కడెక్కడ తీసుకెళ్ళానంటే ఆ టేబుల్ పెట్టానంటే రెండో రోజు నన్ను పిలవాల్సిందే. కాబట్టి ప్రభుత్వాలు భయపడవు అనేది మీరు అర్థం అనుకోవద్దు. ప్రభుత్వాలు భయపడేది ఎస్సీ ఎస్టీలకే. పేపర్ పెన్ తీసుకుంటే భయపడేది ఎస్సీ ఎస్టీలకే. మనం పెన్ను తీయము, పేపర్ తీయము, వెళ్తాం. సార్ నాకు పలానా ప్రాబ్లం ఉందండి, మా ఊర్లో నాకు ప్రభుత్వం నుంచి ఇల్లు రావట్లేదంటే ఒకసారి మాట్లాడండి, అంతే. ఆ పూటతో అడ్డు అయిపోయింది.
కాబట్టి మీరందరూ ఆలోచించండి. ఎందుకంటే ఎస్టీ ఎంప్లాయీస్గా మీరందరూ ఒక తీర్మానం చేయండి. ఆ తీర్మానం తీసుకొని మనం ఏమేమి కావాలో మనం సాధించుకుందాం. కాబట్టి మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఎస్టీ ఎంప్లాయీస్ అందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను.